దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో
దూరం ఉండింది మనుషులు ఫోటో.
ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానికి పుట్టినటువంటి party Congress party. Congress party ideology అదే.
అండు అది అయిపోయింది జెండా ఎగరేసిన తర్వాత మళ్ళీ.
సైడ్ వచ్చాను.
కసిగా కట్టినారా? వచ్చేసింది.
కాంగ్రెస్.
నా వెనకాల వచ్చాను, వెనకాల వచ్చాను. మీ చేయి కనిపిస్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బోలో మహాత్మా గాంధీ కే జై, బోలో జవహర్లాల్ నెహ్రూ కే జై, బోలో సుభాష్ చంద్రబోస్ కే జై, బోలో అంబేద్కర్ కే జై, బోలో సర్దార్ వల్లభాయ్ జై, బోలో ఇందిరా గాంధీ కే జై, బోలో రాహుల్ గాంధీ కే జై, బోలో సోనియా గాంధీ కే.
రేయ్ స్లోగన్ ఇస్తాను ఉండరా. ఇంకా రావాలా పో.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
వెంకటచంద్రన్న.
కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
ఇవ్వండి.
జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్.
టిఫిన్ తినలేదా?
ఫస్ట్లో సౌండ్ బాగుండింది నా, ఇప్పుడు సౌండ్ లేదు.
జై కాంగ్రెస్.
పండి బా, మీరు తీసుకున్న వాళ్ళు తీసుకోండి బాయ్.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నేటికి 141 సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి సందర్భంలో యావత్ భారతదేశంలోని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆవిర్భావ దినోత్సవ సంబరాలను అత్యంత ఘనంగా భారతదేశం మొత్తంలో అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని నియోజక కేంద్రాల్లో జరుపుకోవడం చాలా సంతోషం. అందులో భాగంగా మన చిత్తూరు జిల్లా చిత్తూరు నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషకరం.
వద్దు పోను.
ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన సందర్భం బ్రిటిష్ వారి నుండి మన భారతీయులకు విముక్తి కల్పించడం భాగంగానే ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. పదవులకు దేనికో పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ఈ జాతిని, ఈ భారత జాతిని మనం కాపాడుకోకపోతే ఎప్పుడూ బానిస బతుకులు బతకాలంటే మనం చాలా దయనీయ స్థితిలో మనం బ్రిటిష్ వారి నుంచి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉండాలంటే ఇక కాదని విసిగి వేసారిపోయి మంచి మేధావులైనటువంటి అప్పట్లో ఓఎం హ్యూమ్ అనేటువంటి ఒక నాయకుడు, అలాగే ఇంకా చాలామంది అప్పట్లో సీనియర్ నాయకులు అందరి ఆలోచనతో అఖిల భారత కాంగ్రెస్ పార్టీగా ఆవిర్భవించింది. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ఉద్యమాలు, ఎంతోమంది నాయకులు ప్రాణాలు కోల్పోయారు దేశం కోసం. ఈ స్వతంత్ర పోరాటంలో ఎంతోమంది జైలు పాలయ్యారు. ఎంతోమంది 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇలాగా అందరూ కూడా జైలు శిక్ష అనుభవించి వచ్చిన వారే మన త్యాగమూర్తులు కాంగ్రెస్ పార్టీలో నుంచి. మనకు తెలిసినంత వరకు గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాలగంగాధర్ తిలక్ ఇలా చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీ కోసం వారు అనేక కష్ట నష్టాలను ఎదుర్కొని మనకు ఈ కాంగ్రెస్ పార్టీని అలాగే కొనసాగించే విధంగా ఇప్పటికీ మనం కాంగ్రెస్ పార్టీ జెండా కింద ఉన్నామంటే వారు ఆ త్యాగము, వారు చూపించినటువంటి చొరవ, వారు ఇచ్చినటువంటి త్యాగమే అనేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ 76, 77 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 77 సంవత్సరాల్లో అత్యధికంగా మన దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది నాయకులను పుట్టించుతూ నాయకులను ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, ప్రధానమంత్రులుగా మన దేశానికి అందించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక పరిశ్రమ. కాంగ్రెస్ పార్టీ ఒక పరిశ్రమ. మనలాంటి ఈరోజు మనం ఉన్నాం, మనకు ముందు ఎంతోమంది ఇదే భూమిలో ఎంతోమంది కాంగ్రెస్ పార్టీలో ఈ జిల్లా ప్రజలకు సేవలు అందించారు, ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా. వారందరి అడుగుజాడల్లో మనం ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీని వదలకుండా ఇప్పటి వరకు నిజాయితీగా ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నా కూడా కాంగ్రెస్ పార్టీని అనుసరిస్తూ మనం అందరూ ఇక్కడ ఉన్నటువంటి వారు ఉన్న అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎన్నో మీకు ప్రెజర్లు వచ్చినా కూడా ఎన్నో పార్టీలు మీకు ఆహ్వానం పలికినా కూడా మా కాంగ్రెస్ పార్టీనే మాకు కావాలి, కాంగ్రెస్ పార్టీనే కాపాడుకుంటామనేసి ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ నాయకులందరికీ, యువజన కాంగ్రెస్ నాయకులందరికీ, అలాగే మహిళలందరికీ కూడా పేరు పేరున అన్ని విభాగాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ 141 సంవత్సరం ఆవిర్భావ దినోత్సవ సంబరాల సందర్భంగా మిగతా మీడియా మిత్రులకు, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే కాంగ్రెస్ పార్టీని మీరందరూ కూడా మళ్ళీ కాపాడుకుని మన దేశానికి పరిపాలనను అందించే విధంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలకు కూడా ఈ సందర్భంగా వేడుకోవడం జరుగుతూ ఉంది మీడియా ముఖంగా.
140 సంవత్సరాలు అయ్యి 141వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సభ్యులకి అలాగే దేశ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాబోయే రోజుల్లో దేశంలో రెండో స్వతంత్ర ఉద్యమం స్టార్ట్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు రెండో స్వతంత్ర ఉద్యమం ఎందుకు చెప్తానంటే, మొదటి స్వతంత్ర ఉద్యమం ఆంగ్లేయులతో, తెల్ల దొరలతో పోరాడాల్సి వచ్చింది. వాళ్ళతో పోరాడి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం తెచ్చిచ్చింది. కానీ ఇప్పుడు ఎవరి మీద పోరాడాలా, ఎవరి మీద స్వతంత్రం తేవాలంటే మన భారతదేశంలో ఉన్న మన సొంత వారితోనే పోరాడాల్సి వస్తుంది. ఇది ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అణగదొక్కే విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేస్తా ఒక అదానీ అంబానీ లాంటి వ్యక్తులకి దేశాన్ని కట్టబెట్టి ఈరోజు ఉన్న పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలు కానీ, మైనారిటీలు కానీ, ముస్లిమ్స్ కానీ వీళ్ళందరి మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా మొన్న చూస్తే ఉత్తరప్రదేశ్లో ఉన్నావ్ రేప్ ఘటన, ఆ అమ్మాయిని రేప్ చేసిన తర్వాత దాని తర్వాత వాళ్ళ నాన్న కేసు పెడితే వాళ్ళ నాయన్ని జ్యుడిషియల్గా హత్య చేసి వాళ్ళు కోర్టుకు వెళ్తూ ఉంటే వాళ్ళ లాయర్తో పాటు వాళ్ళని లారీ పెట్టి గుద్దిచ్చి దాంట్లో ఇద్దరు, ఒక పిన్నమ్మ ఒక అత్త చనిపోయిన తర్వాత కూడా అతనికి శిక్ష పడిన తర్వాత 6 ఏళ్ల తర్వాత ఈరోజు ఇదే బీజేపీ ప్రభుత్వము అతని శిక్ష నుండి విముక్తి చేస్తా అతనికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆరావళి పర్వతాలు మన భారత భూభాగానికి ఒక పెట్టని గోడలాగా పనిచేస్తా ఉన్న ఆరావళి భూభాగాన్ని అదానికి కట్టుపెట్టి ఈరోజు అక్కడ మైనింగ్, అక్రమ మైనింగ్లు జరిపిస్తూ ఉన్నారు. ఇంకొకటి తీసుకుంటే మొన్న పార్లమెంట్ సెషన్స్లో ఉపాధి హామీ చట్టం గాంధీజీ పేరు పైన ఉంటే, గాంధీజీ పేరు ఉంటే ఎక్కడంటే గాంధీజీ బతికే ఉంటే ఈ దేశం మన కాంగ్రెస్ పార్టీ బతుకుంటుందనే ఒకే ఒక కోపంతో గాంధీజీ గారి పేరు తొలగించి జీరామ్జీ అని పెట్టడం జరిగింది. దీని మీద రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుంది.
బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఆ బిల్లు ఏదైతే ఉందో జీరామ్జీ బిల్లుని మీరు వెంటనే విత్డ్రా చేసుకోవాలా, లేదు అంటే చేసుకునే వరకు మీరు ఎట్లయితే రైతుల మూడు నల్ల చట్టాన్ని విత్డ్రా చేసుకున్నారో అదే విధంగా ఈ చట్టాన్ని కూడా వెనక్కి తీసుకునే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేస్తా, ఈ రోజు నుండి రెండో స్వతంత్ర ఉద్యమానికి ఊపిరి పోస్తా చిత్తూరు గడ్డ నుండి ప్రకటిస్తున్నాము. మన చిత్తూరులో నుండే ఇది ప్రారంభమవుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న బీజేపీ వాళ్ళపైన కానీ, బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేసే వాళ్ళ మీద కానీ స్వతంత్ర ఉద్యమాన్ని ప్రకటిస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో వాళ్ళకి బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా, మీరు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని విన్నవించుకుంటా ఉన్నాను. జై హింద్.